హాయ్ అండి, welcome back to my channel Vaishnavi viseshalu. ఇది వచ్చేసి చిన్న vlog అనమాట. నేనైతే ఫైవ్ థర్టీ కల్లా లేచేసాను. ఫస్ట్ అయితే ఇలా పాలకైతే పెట్టేశాను. ఇంకా ఇక్కడ డికాషన్ అయితే ఉందన్నమాట. నేను ఈవినింగే వేసాను కాబట్టి ఇప్పుడు ఫిల్టర్ వేసే పని అయితే లేదు. ఈరోజు టిఫిన్ వచ్చేసి పూరి బొంబాయి చట్నీ అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ పిండిని అయితే కలిపి పెడుతున్నాను. ఇంక ఇక్కడ పిండిని అయితే కలిపి పెట్టేశాను. ఇది నానేలోపు మిగిలిన వంట కూడా కంప్లీట్ చేయాలి. ఇక్కడ ఫస్ట్ బ్యాడర్కి అయితే పెట్టేస్తున్నాను. ఈరోజు వచ్చేసి Atikamamidi aaku pappu అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ రెండు పూటలకి ఒకేసారి వండేస్తున్నాను అనమాట పప్పు కాబట్టి కొంచెం బ్యాడలు వన్ అండ్ హాఫ్ కప్ అలా అయితే వేసాను. ఇంక ఇక్కడ అన్నానికి అయితే వేస్తున్నాను. అన్నం వచ్చేసి మా పెద్దోడికి మా వారికి ఒకేసారి మార్నింగ్ అయితే పెట్టేస్తాను. కుక్కర్లో అయితే చాలా బాగా వస్తుందన్నమాట, అంటే మెత్తగా కూడా ఉంటుంది. మా చిన్నోడు ఆఫ్టర్నూన్ ఇంటికి వస్తాడు కాబట్టి ఇంకా కొంచెం లేట్గా అంటే లెవెన్కి అలా పెడతానమాట, వేడివేడిగా ఉంటుందని చెప్పేసి. ఒక సైడ్ అన్నానికి పప్పుకి అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత బొంబాయి చట్నీ అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ కూరగాయలు అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా అయితే వేస్తున్నాను. ఆలు అయితే వేయట్లేదు. ఆనియన్స్ని ఇలా పొడు పొడుగా కట్ చేసి అయితే వేస్తాను. ఈ ఆనియన్స్ అయితే చాలా ఘాటు ఉన్నాయన్నమాట, చాలా కారంగా ఉన్నాయి. అసలు కట్ చేస్తుంటేనే కళ్ళన్నీ మండిపోతుంటాయి. ఇంక ఇక్కడ ఇవి కూరగాయలు అయితే కట్ చేసి పెట్టేశాను. ఇంకా మా పిల్లలు అయితే లేచేశారు. వాళ్ళకి బ్రషింగ్ అది చేయించేసి పాలు అవి అయితే కలిపించేశాను. ఇక్కడ కుక్కర్ విజిల్ అయితే పోయిందనమాట. ఇంకా ఇక్కడ అటక మామిడాకు ఆల్రెడీ ఒలిచి పెట్టేశాను. ఇలా కొన్ని ఆకుకూరలు అయితే ఒక్కొక్కటిగా ఒలచాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది అనమాట. అంటే మెంతాకు అవి కూడా కట్ చేసేవి అయితే త్వరగా చేసేసుకోవచ్చు. కాకపోతే ఇలా ఒలిచేవి ఉన్నాయంటే మాత్రం ముందు రోజే ఒలిచి పెట్టేసుకుంటాను. అప్పుడు మనకి మార్నింగ్ వంట కూడా త్వరగా అయిపోతుంది. ఒక సైడ్ అయితే బొంబాయి చట్నీ కోసం ఆనియన్స్ అవన్నీ మగ్గిస్తున్నాను అనమాట. ఇవి మగ్గేలోపు ఇంకా పప్పుకైతే పెట్టేస్తున్నాను. ఆకుకూర అయితే కడిగి పెట్టేశాను. ఇంక ఇక్కడ రసం కోసం కొంచెం బ్యాటర్లో కట్ అయితే తీసాను. ఇంకా ఈ పప్పులో ఆనియన్స్ అయితే వేయలేదు, టమోటా పచ్చిమిర్చి వేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ బొంబాయి చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకి స్నానాలు అవి చేపించేసి వాళ్ళని అయితే రెడీ చేశాను. ఇంక ఇక్కడ పూరీలు అయితే కాలుస్తున్నాను అనమాట. ఇవైతే బాగా పొంగుతున్నాయి. ఇంకా టిఫిన్ అయ్యాక ఇంకా మా పిల్లలకి లంచ్ బాక్స్ అన్నీ కూడా ప్యాక్ చేసి అయితే పెట్టేస్తున్నాను. వాళ్ళైతే ఇంట్లో కొంచెం టిఫిన్ అయితే తినేసి వెళ్తారు. మళ్ళీ బాక్స్లోకి అయితే పెట్టిస్తాను అనమాట. ఇంకా మా చిన్నోడు ఒక్కొక్కసారి ఇంట్లో తినేసాడంటే అక్కడ ఓన్లీ స్నాక్స్ ఒకటే తీసుకెళ్తాడు. ఇంకా పూరి అలా వాడికి ఏమైనా ఇష్టం ఉన్న ఉంటే మాత్రం బాక్స్లో పెట్టమంటాడు, లేదంటే బాక్స్ వద్దు ఓన్లీ స్నాక్సే పెట్టమని అయితే చెప్తాడు.
ఇంకా పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడ ఇది వచ్చేసి అటుక మామిడి పప్పు అయితే అయిపోయిందనమాట. పెద్దోడు పప్పు తీసుకెళ్ళాడు. ఇంకా అలాగే ఇక్కడ రసం కూడా పెట్టేశాను. ఈరోజు వాడు పప్పు మజ్జిగ అయితే తీసుకెళ్ళాడు అనమాట, రసం అయితే తీసుకెళ్ళలేదు. ఇంకా కాబట్టి మార్నింగ్ అయితే నేను పప్పు ఒకటే చేశాను అనమాట. వాడు స్కూల్కి అది వెళ్ళిపోయాక ఆ రసానికి అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత ఇక్కడ మా వారికి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ బెండకాయ పుల్లగూర కూడా చేస్తున్నాను. ఇది కారకారంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఈవినింగ్ మా పిల్లలు అయితే చదువుకుంటున్నారు. మా పెద్దోడికైతే స్లిప్ టెస్ట్ ఉందంట. సో వాడైతే అన్ని క్వశ్చన్ ఆన్సర్స్ అవన్నీ చదువుకున్నాడు, అన్నీ చెప్తున్నాడు. అలాగే ఒకసారి నోట్బుక్లో పెట్టిస్తానమాట క్వశ్చన్స్ అన్నీ, వాడైతే అవన్నీ కూడా రాస్తాడు. లాస్ట్ వీక్ యూనిట్ టెస్ట్లు అయితే అయిపోయాయి అనమాట మా పెద్దోడికి. ఇవన్నీ స్లిప్ టెస్ట్లు, వీక్లీ ఏదో ఒక టెస్ట్ అయితే పెడుతూ ఉంటారు. ఇంక ఇక్కడ మా చిన్నోడు కూడా హోంవర్క్ అయితే చేస్తున్నాడు. మొత్తానికి ఈరోజు మా చిన్నోడికి ఇంట్రెస్ట్ అయితే వచ్చిందనమాట. పిలవంగానే వచ్చాడు. వాళ్ళ అన్నతో పాటు కూర్చొని హోంవర్క్ అయితే చేస్తున్నాడు. ఇంక ఇక్కడ నేను బట్టలన్నీ కూడా నీట్గా సర్దుతున్నాను, అన్నీ ఉతికేసాను అనమాట. ఈరోజు బాగా ఎండ వచ్చిందని చెప్పేసి పిల్లల జీన్స్లు అవన్నీ కూడా ఉతికేసాను. ఇది వచ్చేసి మా చిన్నోడి ర్యాక్ అనమాట. జీన్స్లు అవన్నీ అయితే ఇక్కడ ఉంటాయి. చాలా జీన్స్లు అయితే ఉన్నాయి, కాకపోతే అవైతే వేసుకోడు అనమాట. కొన్ని పెట్టుకున్నాడు, ఇంకా అవే అవే వేసుకుంటుంటాడు, చెప్తే కూడా వినడు. ఇంకా అలాగే మిగిలిన ర్యాక్స్ అన్నీ కూడా సర్దేశాను అనమాట ఒకేసారి. ఇవన్నీ కూడా పిల్లల బెల్ట్లు అనమాట. చూడండి ఎన్ని ఉన్నాయో. ఇలా ఒక హ్యాంగర్ అయితే ఉంది, దానికైతే వేసి పెట్టేశాను. అన్నీ ఒక దగ్గరే ఉంటాయి కదా, ఎక్కడంటే అక్కడ పడిపోవని చెప్పేసి. ఇంకా ఇవన్నీ మా పెద్దోడు అనమాట, ఇలా ఫోల్డ్ చేసి అయితే పెట్టేశాను. మా చిన్నోడైతే లూజ్గా ఉన్నా సరే వాళ్ళ అన్న డ్రెస్సులు అయితే వేసుకొని అయితే తిరుగుతుంటాడు. సో ఇదన్నమాట ఇవాళ vlog. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.